gorintaku వెనుక ఉన్న అసలైన కథ. పురాతన కాలంలో ప్రకృతిని ప్రేమించే గోరింటా అనే యువతి ఓ చిన్న గ్రామంలో ఉండేది. ఆమె రోజూ తోటలో పూలతో, ఆకులతో ఆడుకుంటూ తన రోజును ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆమె ఓ ప్రత్యేకమైన ఆకును చూసింది. ఆకును చేతికి తాకగానే ఓ అందమైన ఎరుపు రంగు తళుక్కుమంది. ఆ వింత ఆకుతో చేతుల్ని అలంకరించుకుంటూ తన సౌందర్యాన్ని కొత్తగా ఆవిష్కరించుకుంది. ఆ ఆకుని ఆమె ఎంతో ప్రేమగా చూసుకుంటూ దానిని తన జీవితంలో భాగం చేసుకుంది. ఆమె అందం ఊరిలోని రాజుకు కనిపించింది. ఆ రాజు ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కాని గోరింటా ధైర్యంగా తిరస్కరించింది. ఆమెకు తన స్వేచ్ఛ, ఆత్మగౌరవం ముఖ్యం. కోపంతో రాజు ఆమెను బలవంతంగా తీసుకెళ్లాడు. ఆ పరిస్థితుల్లోనూ ఆమె కూలకుండా నిలబడి తన విలువలను కోల్పోకుండా పోరాడింది. చివరికి రాజు చేయన అన్యాయానికి ఆమె గాఢమైన శపథంతో ప్రాణాలు విడిచింది. చివరి శ్వాసలో గోరింటా చెప్పింది, ఈ ఆకులో కనిపించే రంగు కేవలం ఆకుపచ్చ కాదు. ఇది నా రక్తం, నా పోరాటానికి గుర్తు. ఇది శక్తికి, గౌరవానికి ప్రతీక. ఆమె మరణించిన తర్వాత ఆకును gorintaku అని పిలవడం ప్రారంభమయ్యింది. ఈ ఆకు మహిళల శక్తికి, ప్రేమకి, స్వేచ్ఛకు చిహ్నంగా మారింది. ఆపటినుండి gorintaku పెళ్లిళ్లలో, పండుగలలో, వ్రతాలలో శుభ సూచకంగా ఉపయోగిస్తారు. మహిళలు తమ చేతులకు gorintaku వేసుకోవడం కేవలం అలంకారంగా కాదు, అది ఆత్మవిశ్వాసానికి, గౌరవానికి, ప్రేరణకి చిహ్నంగా మారింది. ఇది స్త్రీల గౌరవాన్ని గుర్తుచేసే జీవంత గుర్తుగా నిలిచింది. gorintaku ఇది ఓ ఆకు కాదు, ఇది ఓ గాథ. ప్రతి మహిళ చేతిలో అది ఒక అలంకారపు పూత కాదు, ఓ శక్తి, ఓ గౌరవపు గుర్తు. ప్రతి gorintaku వెనుక ఒక స్ఫూర్తిదాయకమైన కథ ఉంది. మనం దాన్ని ప్రేమగా చూసుకోవాలి, గౌరవంగా ధరించాలి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.